నారాయణ హరి నారాయణ నారాయణ లక్ష్మీ నారాయణ నారాయణ హరి నారాయణ. దీనవనుని దివ్య స్వరూపము, దీనవనుని దివ్య స్వరూపము, మూర్ఖుల మదిలో దయగల దేవా. మూర్ఖుల మదిలో దయగల దేవా, ఏ నారాయణ ఎటతో సిద్ధను, ఏ నారాయణ ఎటతో సిద్ధను, రూపము నీవే లోకేశ. నారాయణ హరి నారాయణ నారాయణ లక్ష్మీ నారాయణ నారాయణ హరి నారాయణ. పాపాత్మలో నేను పరికింపరుగా, పాపాత్మలో నేను పరికింపరుగా, మీపై మోహము వైరము పోని.
మీపై మోహము వైరమ పోని ఏ నారాయణ ఎడతో సిద్ధాను, ఏ నారాయణ ఎడతో సిద్ధాను, రూపము నీవే లోకేశ. నారాయణ హరి నారాయణ నారాయణ లక్ష్మీ నారాయణ నారాయణ హరి నారాయణ. బిడలి చిన్నాగిరెడ్డి బిడలి ఆస్థానమునకు బిడలి చిన్నాగిరెడ్డి అమ్మర పట్టే చమ్మరయాముడ అమ్మర తిరుతమ్మె బాబు. ఆధికమనమయ కోటర కాంతన మేడ నర్తకేరి అమ్మర పట్టే చమ్మరయాముడ అమ్మర కిట్టమ్మె బాబు. బిడలి చిన్నాగిరెడ్డి బిడలి ఆస్థానమునకు బిడలి చిన్నాగిరెడ్డి బిడలి. బిడలి చిన్నాగిరెడ్డి బిడలి ఆస్థానమునకు బిడలి చిన్నాగిరెడ్డి బిడలి. కులగోత్రంగా రామయ్యున్నాడు చిన్నాగిరెడ్డి, కులగోత్రంగా రామయ్యున్నాడు.
కూర్చున్నాడు కోలిపోవు. రా తలారి బడా.
మేలు మేలు మేలన్నా మేలన్నా. తూర్పు గడ్డోడంట నా మొగుడికి దక్కుడంట, తూర్పు గడ్డోడంట నా మొగుడికి దక్కుడంట. వాడస్తా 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 పోతా ఉంటే నాకు ఎర్ర ఎర్రనిదంట ఏ పల్లి తిన్నాడంట, ఎర్ర ఎర్రనిదంట ఏ పల్లి తిన్నా, అది మొగుళ్ళు విడిచిందంట, మా ఊరికి వచ్చిందంట, అది మొగుళ్ళు విడిచిందంట. ఆహా, మాకు మాత్రం మమ్మల్ని పిలిపించిన వారు ఎవరై ఉండవచ్చును? చిన్నాగిరెడ్డి గారు. హాయ్, అప్పరమ్మన్నాడు పోతానే మా రెడ్డి రమ్మన్నాడు, అప్పరమ్మన్నాడు పోతానే మా ఆ పాచి నాగిరెడ్డి గారు ఎట్ట తిన్న చెప్పరా ఔరా మంత్రి నన్ను పేరు మాకుతారా,
రాజెట్టు చెప్పారా మంత్రి ఈరని పేరు మోగుతారా?
ఔరా మంత్రి నన్ను పేరు మాకు
ఆరెట్టు చెప్పారా మంత్రి ఈరని పేరు మోగుతారా?
ఆహా, ఏమి రూపము ఏమి తేజస్సు, చూడడానికి బైపాసులు అడుగుతున్నాడు మాత్రున్నాడు.
ఆదరించేవాడు.
మరి ఇతను స్మరించిన నా జన్మ ధన్యమోనేమో దేవా. ఆహా, శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రిత జన పూష, స్వాగతము స్వాగతము కరుణాభూష, ఏ కరుణాభూష. ఎలక రాజవాహనమయ్యా ఓ విఘ్నేశ, పలుకరింపవేము నమ్ము పన్నుగ పూసై.
వాహనమయ్యా ఓ విఘ్నేశ, పలుకరింపవేము మమ్ము మన్నుగ పూసాం. పాలు పన్ను పాయసాలు పల్లెర పొందుంచినాము, పాలు పన్ను పాయసాలు పల్లెర పొందుంచినాము. నావరాల తండ్రి రారా పాహి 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 తనయ శ్రీ గణేశ శ్రీ గణేశ. ఆహా ఓహో ధనలయ్యా దండాలు చిన్నాగిరెడ్డికి దండాలు, అయ్యా దండాలు, ఓయ్ ధనలయ్యా దండాలు చిన్నాగిరెడ్డి.
ఏం తినాలి ఇవి?
10,000
ఏం ఎగిరి తినాలి ఇవి? నా
బాగా హుషారుగా ఉందామని.
ఒకసారి నీకు నేర్పించింది మేడం, వీడు ఇట్లా నేర్పించింది నీకు. ఏయ్ తలారి మానవధర్మన, నేను యొక్క ఆశ్రమకు చారవచ్చింది కదా.
అప్పా అవును చేరవచ్చిత్రి
అయినను నా యొక్క వృత్తాంతము నీకేమైనా తెలిసి ఉన్నదా? ఎక్కువైపోతుంది.
అప్పా, అలాగనే తెలపండి ప్రభు.
తలారి అలాగే తెలిపదను, విని ఆలకించవయ్యా.
అలాగనయ్యా. మాస్టర్ కొంచెం తగ్గించండి.
మాస్టర్ అట్లా పరమట యొక్క దేశమున్నది పాలకొండ గల్లదే మంత్రి. పాలకొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి,
నేను
చిన్నగారెడ్డి భార్య గలదు కొండ మరా రెండు ఎట్లయితే సాయరెడ్డి పేరు నారా.
సాయి రెడ్డి నీ పేరు వంది నన్ను రాహా నేను
తలారి
వెరీ గుడ్.
తలారి స్వయన ఆ యొక్క పరమట యొక్క దేశంలో వంటి పాలకొండ ప్రభావితం బట్టి చిన్నాగిరెడ్డి అయ్యా నేను.
అప్పా అవును ఎవరా
చిన్నాగిరెడ్డి.
చిన్నాగిరెడ్డి అంటే నువ్వేనా?
ఏయ్ నేనేరా. అయ్యా ఏమి నేనికి
నువ్వే చిన్నాగిరెడ్డి మాత్రం లేవే.
ఎట్లన్నా
ఈ మదనపల్లి కవర్లు ఏరుకుంటా అంటారు.
ఎవరు కొడతా నా ఎవరు కవరకుడది?
కవర్ లేకుండా మాత్రం కాపాడని మాత్రం ఉండవు
ఓ అట్లనా? తొలారి అట్టి చిన్నాగిరెడ్డి గారి భార్య కలదు శీలమ్మ కొండమ్మదేవి.
అప్పా. అవును,
సకల సకల సంతోషంతో ఈ యొక్క పాలగొండ వెళ్ళమయ్య మేము.
అలాగనే ప్రభు,
తలారి అదిరిగాక ఇంకా విని ఆలకిచ్చు.
అలాగనే ప్రభు.
అట్లా 33 మండలాలకు రెడ్డి
నేను
తలారి స్వయాన 33 మండలములకు మునిజోపరెడ్డి 66 గ్రామములకు హక్కుదారుడయ్యా.
అప్పా. ఆహా ఆహా, ములచూపురెడ్డి హక్కుదారుడు.
అవును, పోక నాటికులు పుట్టిన పోతురెడ్లయ్యా మేము.
అయి నీ మొగ్గు మాట మాటకి ఆడు కొట్టుకోద్దా?
ఏ మా యొక్క రెడ్డి వారి దర్బారు ఇలాగ ఉంటుంది ఎప్పుడు.
అట్లే ఉంటుందా? ఏటు జారిపోయింది అనుకో, రౌండప్ కంటే ముందుంటా ఉండిపో, నేను వస్తాను.
అవును,
నేను
యాలరా
ఏటు జారిపోతే
రే, మా యొక్క రెడ్డి వారి వంశములో మా యొక్క దర్బారు ఎప్పుడు ఎల్లవెల్ల ఉంటుంది.
అట్లే ఉందిలే
తలారి పొద్దుపుట్టి ఏగలసిన హరినే తలచదము, హరిమతమును పుట్టిన బట్టి ఈ యొక్క చిన్నాగిరెడ్డి అయ్యా నేను.
అప్పా. అవును ప్రభు,
తలారి అదినగాక ఇంకా తమిన ఆలకిచ్చు.
అలాగనయ్యా. లైట్గా
తలారి అలాగే తాలకిచ్చు.
అప్పా, అలాగనే ప్రభు.
అట్లా ఎక్కడ రెడ్డి వరెడ్డి
నాకు నా నగరిలో నాకు
ధాన్యమున్నది, నా రొక్కమున్నది, రోడ్లమున్నది పాల్గొండలోన
రొక్కన ఉంది, రొక్కన ఉంది నా నగరిలో నాకు
జయన గుర్రాలైన పాల్గొండలోన మంత్రియ
సవారు చెయ్యను గుర్రాలున్నాయి పాల్గొన్నలో నాకు
తక్కినంతరమే తక్కినంతరమే పాల్గొండలోన మంత్రియ.
ఎక్కిన దనమే తొక్కిన దనమే పాల్గొన్నలో నాకు.
అవురా తలారి, నాకు ఎక్కడానికి ఏనుగులు గలవు, సవార్జన గుర్రములు గలవు, వేలడానికి రాజ్యము, ధనము, ధాన్యము, రొక్కము, రోజునము తక్కువ లెక్క రొక్క మగని యొక్క చిన్నాగిరెడ్డి నేను.
పాప ఆహా, ఎక్కడానికి ఏనుగులు, గుర్రాలు, రాజ్యము, ధనము, ధాన్యము, బా రొక్కము రోజనము ధనము బాగా సంపాదించినావు.
అవును. ఏ మాకు తక్కువ?
ఇంకేళ్ళు మీ అమ్మ రోజు టమాటా చెట్లు పురిగట్టిన పట్ట అంటుందే.
ఎవరమ్మ వేదియా?
ఏందే
ఏ ఎవరమ్మ పుర్లగడ్డ మీది?
మీ అమ్మే ఊర్లో చెప్తాను నిందే.
మాయమ్మ.
మధ్యాహ్నం వరకు అయితే 300, సాయంత్రం వరకు అయితే 500, ఆటో బాడుగు వాళ్ళని చెప్పిండే.
ఏ ఆటో మరగం బాల్దే.
నిజం చెప్పేసి చూడా, ఆటో బాడుగు వాళ్ళదేనా?
మీరా రే చూడు, మేము ఎప్పుడు పుర్లు కట్టించేవాళ్ళం కానీ కట్టేవాళ్ళం కాదయ్యా మేము.
అవునవును, మొన్న మేము మా ఇంటికాటికి వచ్చింది, టమాటా పసురు మెత్తుకుంటుంది, పాత షర్ట్ ఒకటి అని మెట్టుతో కొట్టేద్దాం అనుకుంటే నా పెళ్ళామును పుసుక్కునిచ్చేసింది.
ఏమి మాయమ్మ మీడియా వచ్చిందా? ఏ ఎవరిని కాదరా, నీ పెళ్ళమ్మ సరే మాయమ్మకి అవుతుందా?
అందుకే చాలదని నైట్ ఇచ్చి పంపించింది.
90 నెలల మాయమ్మకు.
బా 5 గంటలకు నిద్రలేసి ఆ మగానికి పౌడర్ వేసి పోతా అంటుంది మీ అమ్మ. యాళ్ళ కవర్ పెట్టుకొని కవర్ అయితే
ఏ ఇంతకు నీ యొక్క బతికి నా యొక్క తల్లి గారు ఎక్కడ ఉంటారో నీకు తెలిసిన?
మేము ఏడుంటుందే
7 ఎకరాల ధర్మలో పైన కూర్చుంటుంది మా అమ్మ.
ఏడా
7 ఎకరాల ధర్మలో పైన కూర్చుంటుంది.
ఏడంతస్తుల అద్ద పైన.
అవును.
అవునులే, మొన్న 1వ తేదీ 4000 వచ్చింది కదా, క్వశ్చన్ పెట్టేట పైన.
ఎదురుకి 4000 వచ్చేది.
మళ్ళా దీని మధ్యాహ్నానికి 4000 లక్కముట్లు బాగుతాయి అన్నీ
ఏ నేను 2000 బాగుంటుంది మాయమ్మ, 2000 మాయమ్మ తిత్తిలో ఉంది.
ఆడే పెట్టు.
అవన్నీ నేను చెప్పదు బాయ్ నువ్వు తప్పు నా కొడక.
సేమ్ టు you,
మీరా అట్లంటే ఏమిరా? సేమ్ నిజమేనా?
నిజమే అని.
సరేలే తలారి అవును. అదినగాక నాకు కలిగిన వంటి సంతాన సభ గురించి నీకేమో తెలిసిన?
అలాగనే తెలపండి ప్రభు.
ఏమిరి ఇది?
అది అట్లాడిదిలే,
ఏ ఇట్లా కొట్టాలంటే అడిగో స్పీడ్ బ్రేకర్ దగ్గరికి.
నువ్వు వెనక.
తలారి అలాగైతే తాలికిచ్చు.
అలాగనే ప్రభు.
6 మంది కొడుకుల సంపాద రెడ్డి వారి మంది, 6 మంది కోడళ్ళ సంపాద రెడ్డి వారి 300 మంది ఎచ్చటగా పోలు,
మంత్రి
16 మంది పాలగా పోలు పాల్గొండలోన.
16 మంది పాలుగాపులు నాన్నగారిలో నాకు.
అవురా తలారి, నాకు కులమ ధరించి చెప్పడానికి 6 మంది కొడుకులు, 6 మంది కోడాళ్ళు, 300 మంది సేతగాపులు, 16 మంది పాలిగాపులరయ్యా.
ఆహా, 6 మంది కుమారులు, కోడాళ్ళు, చేతిగాపులు, కొడుకులు ఎంతమంది ఉండారా?
అవును.
ఇంకేళ మీ నాయన మొలకల చెరువులో మెట్లు కొడతానే.
మీ నాయన ఒకటి మీద 30 రూపాయలు తీసుకున్నాడు.
తప్పున్నా కొడక, దారం 25 రూపాయలు మీ నాయన ఇస్తాడా?
దారం 25 రూపాయలు. ఏ నిజం చెప్ప, మీ నాయన మెట్లు కొట్టుకుని ఎట్లా తెచ్చింది దారం 25 అని?
భోజనం చేతులు నువ్వు.
ఏంది భవిష్యత్
ఏ మీ నాయన మా ఇంటికి వచ్చిన దారం కోసం మా నాయన 25 రూపాయలు మీ నాయనకి ఇచ్చినాడు.
మీ నాయన కుట్టాడా? మీరు రెడ్డారు
ఏ మేము రెడ్డి వారం రా, అలాంటి ముష్టి పనులు మేము చేస్తామా?
చేయులే సమ్మె.
ఒరే తక్కువ నా కొడక.
నువ్వా?
ఏ మేము రెడ్డి వారము.
మేము తక్కువ వాళ్ళ.
అవును.
ఇంక నా పక్కన కూర్చొని ఇంత కూడి తిని చచ్చిపోతువా? అప్పుడు తెలుదా నీకు చిన్న పెద్ద అని?
ఏ అది అన్నం పరబ్రహ్మం, ఎవరైనా తినచ్చును.
ఓహో తించాయట్లే.
ఏ సారీ, అది కాక నా యొక్క రాజ్య పరిపాలనలో ప్రజలంతా ఏ విధంగా ఉన్నారా?
అదేమిటి ప్రభు?
అలాగే తెలుపుతా ఆలకిచ్చు. సుఖమా మన రాజా మెల్లా సుఖమా, ఔరౌరా మంత్రి సుఖమా మన రాజా మెల్లా సుఖమా,
మన రాజ్యమెల్లా జయమా, ఔరౌర మంత్రి సుఖమా, మన రాజ్యమెల్లా జయమా,
సుఖమా మన రాజా మెల్లా సుఖమా, ఔరౌరా మంత్రి సుఖమా మన రాజా మెల్లా సుఖమా,
మన రాజ్యమెల్లా జయమా, ఔరౌర మంత్రి.
సుఖమగనందరు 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 సకల జనంబులు ఎల్లవేళలా క్షేమ కొందరి.
ఇంకా మన వాళ్ళు ఎవరైనా ఉంటే రమ్మని చెప్పు, కూర్చోప్ప. వయసు చోతురు
మన సత్య
నంబర్లు చెప్పండి. ఊరికే రాయమని సమ్మె.
ఏ ఏమిది?
అంటే మొన్న మా ఊర్లో పేర్ల పండుగ జరిగా, ఆ పొద్దు నేను లేని నువ్వే పెద్ద పీరని వేసేస్తట్లే.
అవును, నేనేమైనా పేరునా?
గెంగిద్దు ఇట్లుండవు ఇట్లెట్లయినా చూడు, గెంగిద్దు ఇట్లు
రే వచ్చేవారు రెడ్డి వారు, నేను రెడ్డి వారికి పూలమాల వేసేది ఇలా కాదు, తీసి మెడకబోయ్.
ఉంటే ఉన్న ఎగిరిపా,
తీసి మెడకైరా
ఉన్నికి ఎగిరి
తీరల్లే.
ఎప్పుడు ఎప్పుడు గెదురుకుంటాను ఉంటాడు.
100 రూపాయలు పడింది, తీసినావా?
తీసినావులే,
మెడకైరా.
తీసి మెడకు వెళ్ళంటే మెడకు నా కొడుకు దిమ్మ తిరగపోయి ఏటుకట్లే. ఇంకో ఎప్పుడన్నా ఎప్పుడన్నా ఆహా పదమ్మ తోట ప్రాణం నాకు చదువులమ్మరా, నేను ప్రబలింట్లో పుట్టిన ప్రతిబంధము నేనురా, అమ్మా నాన్న రకలాడి తను పుట్టడు పువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట చుక్కల దారను నేనురా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట చుక్కల దారను నేనురా.
ఉన్న 2 ఎకరాలను కల్లా చూడలే, మా నాన్న నగలి కర్రు పెట్టి పొలమోదున్నలే. ఉన్న 2 ఎకరాలను కల్లా చూడలే, మా నాన్న నగలి కర్రు పెట్టి ఆ కట్టం కింద అక్కకు రాసి ఇచ్చినాం. మా అక్కల బావ కొడితే ఎక్కి ఎక్కి వచ్చినాం. చెప్పేటోడు లేక 10 పెళ్ళైపోయినా, చెప్పేటోడు లేక 10 పెళ్ళైపోయినా, చదువులమ్మ విలువ తెలిసి ఎంఏ ఇంగ్లీష్ పట్టా పొందిన. పాటమ్మ తోట ప్రాణం నాకు చదువులమ్మరా, నేను పేదోళ్ళింట్లో పుట్టిన పెగు బంధము నేనురా. అమ్మా నాన్న రెక్కలాడి తన బుక్కెడు పువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట చుక్కల దారను నేనురా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట చుక్కల దారను నేనురా.
ఏమిరా ఏమి నువ్వు చేసిన పని? ఏ కొడకం, నేను ఎక్కడ ఏమైనా పులహారం తీసి మెడకేమిటి నా మెడక ఏమని చెప్పినా రైట్లా?
మాకు తెలిసిన పసిపెట్టుకో
నువ్వు పసిపెట్టామరా, పెద్ద గ్యాడి కింద ఉన్నావు కదరా.
చూసాక అంతే.
అవునా? ఏ రైట్లా?
నువ్వు కొడతావు
ఏ మర్యాద గారు నిన్ను ఏమన్ను?
మీ అమ్మ సచ్చిగా
రే ఒట్టేసుక మాట ఒట్టి వేయకడు చెప్పు. ఈ యొక్క చిన్న గడ్డి కాదురా, అంతకంటే ఇంకెక్కివే మర్యాదగా రా.
ఛత్రపతి నువ్వా?
రారట్లా? ఒరే తలారి, ఏమిరా
నేను భయపడిపోయినా, నువ్వు తీసి మెడకేయమన్నావు, ఇట్లేసేసి నేను భయపడిపోయినా.
ఏమి ఏమంటుందిరే?
అట్లా అన్నప్పుడు నొప్పి తెలుసు.
ఏ ఒరే తలారి, నువ్వేం భయపడద్దు, నాలాగా నిర్భయంగా ఉండు, ఏ భయమద్దురా,
ఏం భయమే వద్దా? సరేలే సమైతే
సరేనా? ఒరే తలారి,
చెప్పరు నా కొడక.
ఏయ్ పప్పును పెట్టేసి వాళ్ళు
నువ్వు నువ్వు
ఏమిరా? ఏ ఏమి
వాడి భయం వద్దని చెప్పినావు. చెప్పరా
వాడు ఒకసారి చెప్పరు నా కొడకని.
వద్దులేపా, కొంచెం భయం పెట్టుకోమని చెప్పా.
రే తలారి, నీ ఒంట్లో కొంచెం భయం పెట్టుకోరా.
భయం అని పెట్టుకాయమి మొగుడు మెట్టుతో గేటు కొట్టినా మొన్న ఊరంతా దరిమినాడు నన్ను.
రే
నడుమై ఇట్లా పొగుడు మాటలు నేర్పిస్తాడు. భయం అని పెట్టుకుంటావే కంటికి ఫ్రూట్ ఏందా ఫ్రూటా?
ఏం ఫ్రూట్ రా?
భయం అని పెట్టుకుంటావా?
రే చూడు, నీ ఒంట్లో కొంచెం భయం పెట్టుకో.
భయం అయితే ఉందిలే.
ఉందా? ఎక్కడుంది అది?
తీటినేమే
నేనే తోతురప్పా.
లోపల కాళ్ళు అదురుతాండి నీ కనపడాలంటే.
ముందుగా నువ్వు నిక్కర్లు వేసుకోవద్దు, తేవద్దు అది.
నువ్వే.
తలారి, అయినను నా యొక్క రాజ్య పరిపాలన ఎందు ప్రజలంతా ఏ విధంగా ఉన్నారు ఒక్కసారి అడిగి విచారించు.
ఓ. సుఖమే మన రాజ్యమెల్లా క్షేమమే, చిన్నాగిరెడ్డి సుఖమే మన పాలుగుల్లా క్షేమమే. మన సకల జనములు అఖిల నాథులు సంతోషం. మీ యొక్క దయాభిక్ష చేత పాల్గొన్న ప్రజలందరూ క్షేమంగానే ఉన్నారు తండ్రి.
ఏమి తలారి, నా యొక్క ఆజ్ఞ ప్రకారముగా ఈ యొక్క పాలకొండల ప్రజలంతా సుఖ సంతోషాలతో చాలా హాయిగా ఉన్నారా?
ಎಲ್ಲರೂ క్షేమమేనయ్యా.
అందరూ క్షేమంగా ఇప్పుడే కొత్తగా కట్టించిన కులు సావిడికి.